రేపే janavari 1 2025వ సంవత్సరం ప్రారంభం కనుక రేపు ఎవరైనా సరే ఒకే ఒక్క rupaitho ఇలా చేయండి. ఇక కోట్లు దూసుకురావడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. 2020 సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదిక. మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక 2025వ సంవత్సరం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు అనుకూలంగా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజు అంటే 2025వ సంవత్సరం ప్రారంభం కనుక ఈ రోజున ఎవరైనా సరే ఒకే ఒక్క rupaitho ఖర్చు లేకుండా కేవలం ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. ఇక కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. మన డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. కనుక ఒక్క rupaitho మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. మనం ఎప్పుడైనా సరే నూతన సంవత్సరం ప్రారంభమైనప్పుడు మనం అందరం కూడా అంటే 2024వ సంవత్సరంలో పడినటువంటి ఏవైనా కష్టాలు, బాధలు, సమస్యలు లేదా 2024వ సంవత్సరంలో తీరని సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ తీరిపోయి నూతనంగా నూతన సంవత్సరాన్ని విజయవంతంగా పూర్తి చేయాలి అని, అనుకున్న విజయాలు సాధించాలి అని, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని మనం 2025వ సంవత్సరాన్ని ప్రారంభిస్తూ ఉంటాము. సంవత్సరం మొదలైనటువంటి రోజు కనుక అంటే 2025వ సంవత్సరం బుధవారంతో మొదలవుతుంది కనుక సంవత్సరం మొదటి రోజున దైవాన్ని పూజిస్తూ ఉంటాము, దేవాలయాలను సందర్శిస్తూ ఉంటాము. సంవత్సరం అంతా బాగుండాలి, సంవత్సరంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలి, ఒకవేళ ఏదైనా కష్టం వచ్చినా ఎదుర్కొనేంత ధైర్యం కావాలి అని దైవాన్ని వేడుకొని 2025వ సంవత్సరాన్ని ప్రారంభిస్తాము. అంతేకాదు 2025వ సంవత్సరం ప్రారంభం రోజున మనం ఏది చేస్తే సంవత్సరం అంతా అదే జరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అంటే మనం ఈ సంవత్సరం ప్రారంభం రోజున దాన ధర్మాలు చేసినా, పూజలు చేసినా, అంతకు మించి పరిహారాలు చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది అని మన నమ్మకం. నెల ప్రారంభమైనప్పుడు కానీ, సంవత్సరం ప్రారంభమైనప్పుడు కానీ ఆ నెల మొత్తం బాగుండాలి అని, ఆ సంవత్సరం అంతా బాగా కలిసి రావాలి అని మనం వేడుకుంటూ ఉంటాము. అందువల్ల సంవత్సరం ప్రారంభమైనటువంటి రోజున మాంసాహారాన్ని తినకుండా నియమనిష్టలు పాటిస్తూ దైవనామ స్మరణ చేస్తూ ఆ రోజుని అలా ప్రారంభిస్తూ ఉంటాము. అలానే 2025వ సంవత్సరం రోజున గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. సంవత్సర ప్రారంభం రోజున పెరుగులో దానిమ్మ గింజలు కలిపి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వాటిని తింటే శుభం జరుగుతుంది. లక్ష్మీదేవికి పెరుగు అన్నా దానిమ్మ గింజలు అన్నా చాలా ఇష్టం. పెరుగు ఎల్లవేళలా ఇంట్లో ఉంటే ఇల్లు పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అందువల్ల పెరుగులో దానిమ్మ గింజలు కలుపుకొని తినటం వల్ల మన ఇల్లు పెరుగుతుంది, అదృష్టం పెరుగుతుంది, దరిద్రం ఏమైనా ఉంటే తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కనుక ఇలా పెరుగు, దానిమ్మ గింజలను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తీసి తినాలి. అలానే సంవత్సర ప్రారంభం రోజున ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో 2 పాల చుక్కలను కలుపుకోండి. పాలు పవిత్రమైనటువంటివి, లక్ష్మీప్రదమైనటువంటివి. అందువల్ల పాలను స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించటం వల్ల మనకు ఉండే అంటే మనల్ని ఆవహించిన దుష్టశక్తులు, దృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోయి నీరు పవిత్రంగా మారుతుంది. మన శరీరం పవిత్రంగా మారుతుంది. మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి, లేజినెస్ తొలగిపోతుంది. స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. స్నానానికి శాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైనటువంటి స్థానం ఉంది. స్నానం చేసిన వెంటనే శరీరం అనేది ఉత్తేజితం అవుతుంది. అంతేకాదు మనకు ఒక యాక్టివ్నెస్ అనేది వస్తుంది, డల్నెస్ అనేది తొలగిపోతుంది. కనుక స్నానం చేసే నీటిలో తప్పకుండా 2 పాల చుక్కలను కలుపుకొని స్నానం ఆచరించండి. స్నానం అనంతరం ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను ధరించండి. నలుపు, నీలిరంగు వంటి దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దు. ఎందుకంటే అవి అంటే నలుపు కానీ నీలిరంగు దుస్తులు కానీ అవి ఖచ్చితంగా దరిద్రానికి సంకేతం. శనీశ్వరునికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు కనుక ఆ రంగు దుస్తులను వేసుకోవటం వల్ల శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉంటాయని నమ్మకం. అందువల్ల నలుపు, నీలిరంగు వంటి దుస్తులను ధరించకూడదు. ఇక లక్ష్మీప్రదమైనటువంటి వస్తువుల్లో ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు వంటి దుస్తులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక స్నానం అనంతరం శుభ్రమైనటువంటి చినుగులేమీ లేకుండా ఉండే లక్ష్మీప్రదమైనటువంటి ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో లక్ష్మీదేవి ఫోటోని అలంకరించి సకల దేవతలను కూడా అంటే అభిషేకించడం, అలంకరించడం చేసి పూజగదిలో దీపాన్ని తమలపాకు పైన వెలిగించాలి. తమలపాకు పైన దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవికి 5 యాలక్కాయలను, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని సమర్పించండి. యాలక్కాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక యాలకులు అలానే కర్పూరాన్ని అమ్మవారికి సమర్పించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. 2025వ సంవత్సరం పూర్తిగా కలిసి వస్తుంది. అలానే ఈ రోజున అంటే janavari 1 bhudavaram రోజున మాంసాహారాన్ని తినకూడదు. అంటే మాంసాహారాన్ని ఉల్లి వెల్లి అలానే ముల్లంగి తినటం వల్ల మనకు నెగిటివిటీ వస్తుంది. అలా తినకూడదు. సంవత్సర ప్రారంభం కాబట్టి చాలా నియమంగా ఉండాలి, నిష్టగా ఉండాలి. అలానే మాంసాహారాన్ని తినకూడదు. మనం సంవత్సరాన్ని పవిత్రంగా దైవ నామస్మరణతో మనం ప్రారంభించటం వల్ల సంవత్సరం అంతా కూడా అంతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మన జీవితంలో మనం అనుకున్నది సాధించగలుగుతాము. అందువల్ల మర్చిపోయి కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక ఈ యొక్క అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఒక వేప చెట్టుని కానీ లేదా బిల్వ చెట్టుని కానీ లేదా ఉసిరి చెట్టుని కానీ తాకినా లేదా జమ్మి చెట్టుని తాకినా సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఇక ఇలా చేస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. మరి ఈ యొక్క 2025వ సంవత్సర ప్రారంభం janavari 1వ తారీఖు bhudavaram రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రాగి బౌల్ని తీసుకోండి లేదా ఇత్తడి బౌల్ని తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని పొయ్యండి. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. కనుక దొడ్డు ఉప్పుని మనం ఆ బౌల్లో పొయ్యాలి. అలా దొడ్డు ఉప్పుని ఆ బౌల్లో పోసిన తరువాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. అలా రూపాయి కాయిన్ని పెట్టిన తరువాత ఆ బౌల్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టేయాలి. అలా పెట్టేసి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. మరుసటి రోజున ఆ రూపాయి కాయిన్ని కడిగి శుభ్రంగా అది పూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. అలానే మన ఇంట్లో ధనంతో పరిహారం చేస్తున్నాం కనుక మన ఇంట్లో ఉండే ధనంపై ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కనుక అందులో దొడ్డు ఉప్పు అనేది ఖచ్చితంగా నెగిటివిటీని లాగేస్తూ ఉంటుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక దొడ్డు ఉప్పులో రూపాయి కాయిన్ని పెట్టడం వల్ల ఆ రూపాయి కాయిన్ చాలా పవిత్రంగా మారుతుంది. అంతేకాదు కోట్లు సంపాదించడానికి దారిని కూడా తీస్తుంది. అలానే కోట్లకి అధిపతిగా మారడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కనుక ఆ యొక్క రూపాయి కాయిన్ని తీసి బీరువాలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల సంవత్సరం అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆ రూపాయిని పక్కన పెట్టేయాలి, అంటే ఖర్చు చేయకూడదు. దానిని అలానే ఉంచి లక్ష్మీదేవి ముందు పెట్టడం కానీ లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా ధనం కలిసి వస్తుంది. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. డబ్బుకి లోటు అనేది ఉండదు. కనుక ఈ విధంగా ఎవరైతే ఒకే ఒక్క rupaitho janavari 1వ తారీఖు bhudavaram రోజున ఈ పరిహారాన్ని చేస్తారో, అలానే 2025వ సంవత్సర ప్రారంభం రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాదు శుభప్రదమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే ప్రతి పరిహారం కూడా సంవత్సరం అంతా మనకు బాగా ఉండటానికి అంటే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. సంవత్సరం మొత్తం కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించినటువంటి ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఆర్థిక స్థితిగతి మెరుగుపడుతుంది. ఇది సాధించలేము అనేటటువంటిది ఉండదు. మనం ఏదైతే సాధించాలి అనుకుంటున్నామో అది తప్పకుండా సాధించి తీరుతాము. డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా స్థితిగతి మెరుగుపడుతుంది. ఇక మనం అందరం కోరుకునేది కూడా అదే. అంటే ఎప్పుడైనా సరే మనకు చేతిలో డబ్బు ఉండాలి, సంపాదించింది మనకు అంటే వృధా ఖర్చు కాకుండా ఉండాలి, సంపాదన పెరగాలి అని మనం కోరుకుంటూ ఉంటాము. అలానే ఈ డబ్బు పెరగాలి అన్నా, సంపాదన పెరగాలి అన్నా, సంపాదించాలి అనేటటువంటి ఆలోచన రావాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తీరిపోవాలి, అంటే సమస్యలు తొలగిపోవాలి అన్నా, డబ్బు మన చేతిలో నిలవాలి అన్నా, ఆర్థికంగా మనం బాగుండాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఇలా ఈ పరిహారాన్ని చేయాలి. ఒక్క rupaitho చేసే ఈ పరిహారం కోట్ల రూపాయలకి దారిని తీస్తుంది. అంతేకాదు, ఇక మనం జీవితంలో ఎదుగుతూ ఉంటాము. జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాము. ఆనందం, ఐశ్వర్యం అనేది మన సొంతం అవుతుంది. అదృష్టం అనేది మన సొంతం అవుతుంది. అలా మనకు 2025వ సంవత్సరం పూర్తిగా కలిసి రావాలి అంటే కేవలం ఒకే ఒక్క రూపాయి, మనకు ఖర్చు కూడా ఉండదు. అధికంగా ధనం ఖర్చు పెట్టి ఎక్కడో ఏదో చూపెట్టుకుని ఏదో చేయటం కంటే కూడా మన ఇంట్లో మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి మన పరిసర ప్రాంతాలలో చేసే పరిహారాలు ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దానితో పాటు దొడ్డు ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది కనుక దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తాయి అనటంలో సందేహం లేదు. ఎందుకంటే దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక దొడ్డు ఉప్పుతో కేవలం ఈ ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, పూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఆ యొక్క రూపాయి కాయిన్ పైన ఉంటుంది. అందువల్ల మనం ఈ పరిహారాన్ని 2025వ సంవత్సరం ప్రారంభం రోజున ఒక్క రూపాయి ఉప్పు, దొడ్డు ఉప్పు ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేసినట్లు అయితే ఖచ్చితంగా మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతూనే ఉంటుంది. అంతేకాదు, మనం ఎప్పుడైనా జీవితంలో ఇది కాలేదు, ఇది కాదు, ఇది అవుతుందో లేదో అనుకున్న సందేహం ఉన్నా సరే అది కూడా ఆ సందేహం పూర్తిగా తొలగిపోతుంది. ఖచ్చితంగా డబ్బు పరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం 100కి 100% కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి రోజు 2025వ సంవత్సరం ప్రారంభం రోజున ఒక్క rupaitho ఏం చేస్తే ధనవంతులుగా మారుతాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.